పిల్లలు, ఈరోజు మనం నీటి మరుగు ఉష్ణోగ్రత గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక ప్రశ్న. రాజు, ఈరోజు నువ్వు స్నానం చేసావా?
చేశాను అంకుల్.
Very good. అయితే నువ్వు చన్నీళ్ళతో స్నానం చేసావా లేక వేడి నీళ్ళతో స్నానం చేసావా?
చల్లగా ఉంది కదా, అందుకే వేడి నీళ్ళతో చేశాను.
మీ ఇంట్లో వేడి నీళ్ళు ఎలా కాస్తారు?
మా అమ్మ స్టవ్ మీద గిన్నెలో వేడి నీళ్ళు కాస్తుంది.
నీళ్లు స్టవ్ మీద పెట్టగానే ఆవిర్లు వస్తాయా లేక కొంతసేపు ఆగి వస్తాయా?
రావంకుల్, ఆ నీళ్ళు వేడి చేయబడ్డ తర్వాత ఆవిర్లు వస్తాయి.
మరైతే ఆ సమయంలో నీటిలో ఏం జరిగి ఉంటుందో తెలుసా?
తెలియదు అంకుల్.
అంకుల్, ఏం జరిగి ఉంటుందో మీరే చెప్పండి.
అలాగే అలాగే. నీరు స్టవ్ మీద పెట్టినప్పుడు చల్లగా ఉంది కదా, మరి వేడి చేసే కొద్దీ నీరు ఏం గ్రహిస్తుంది?
వేడిని గ్రహిస్తుంది.
గుడ్. నీరు వేడిని గ్రహిస్తూ ఉంటే నీటిలోని అణువులకు శక్తి పెరుగుతూ ఉంటుంది. అణువులకు శక్తి పెరగటం వల్ల అవి వాటి మధ్య ఉన్న బంధాలను తెంచుకొని దూరంగా చలిస్తాయి.
దూరంగా చలించడం అంటే ఏమిటో వివరంగా చెప్పండి అంకుల్.
దీనినే స్థితి మార్పు అంటారు. ఇంతకుముందు నీళ్లు ద్రవ స్థితిలో ఉండేవి కనుక అణువులు కొంచెం దగ్గరగా ఉంటాయి. అయితే నీళ్లు వేడెక్కిన తర్వాత అణువులు దూరంగా జరుగుతాయి. ఇలా జరగటం వల్ల నీరు క్రమంగా వాయుస్థితిలోకి మారుతుంది. అందువల్లే ఆ వేడి నీటి నుండి ఆవిర్లు వెలువడతాయి.
అవును అంకుల్, నేను మా ఇంట్లో చూశాను. ఆవిరి రావటానికి ముందు చిన్న చిన్న బుడగలుగా వస్తాయి.
వెరీ గుడ్ రాజు, బాగా పరిశీలించావు. అలా బుడగలు రావటం అంటే నీళ్లు క్రమక్రమంగా వాయుస్థితిలోకి మారుతున్నాయన్నమాట. ఈ స్థానాన్నే నీటి మరుగు స్థానం అంటారు.
అప్పుడు నీటి ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది అంకుల్?
వెరీ గుడ్ దివ్య, చాలా మంచి ప్రశ్న అడిగావు. అప్పుడు నీటి ఉష్ణోగ్రత 100 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది.
అంటే నీటి మరుగు ఉష్ణోగ్రత 100 డిగ్రీల సెంటీగ్రేడ్ అన్నమాట.
వెరీ గుడ్, చాలా కరెక్ట్గా చెప్పావు రాజు.
నీరు మరుగు స్థానాన్ని చేరుకున్న తర్వాత కూడా వేడి చేస్తూ ఉంటే నీటి ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటుందా అంకుల్?
వెంటనే పెరగదు. నీరు మరుగు ఉష్ణోగ్రతను చేరుకున్న తర్వాత నీటి ఉష్ణోగ్రతలో మార్పు రాదు. ఆ ఉష్ణోగ్రత అలాగే కొంతసేపు ఉండిపోతుంది. ఆ తర్వాత నీటి ఉష్ణోగ్రత పెరుగుతుంది. సముద్ర మట్టానికి గల ఎత్తుపై నీటి మరుగు ఉష్ణోగ్రత ఆధారపడి ఉంటుంది. ఎత్తైన ప్రాంతాల్లో 100 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్దే నీరు మరుగుతుంది. ఎందుకంటే సముద్ర మట్టం కంటే ఎత్తుకు వెళ్లే కొలది వాతావరణ పీడనం తగ్గుతుంది. అందువల్ల నీటి మరుగు స్థానం 100 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగానే ఉంటుంది.
అంకుల్, వాతావరణ పీడనానికి నీటి మరుగు ఉష్ణోగ్రతకు సంబంధం ఏదైనా ఉందా?
తప్పకుండా ఉంటుంది. ఎత్తైన ప్రాంతాల్లో పీడనం తగ్గే కొలది నీటి మరుగు ఉష్ణోగ్రత కూడా తగ్గుతూ వస్తుంది.
అంటే నీటి మరుగు ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం రెండూ అనులోమానుపాతంలో ఉన్నాయన్నమాట.
చాలా చక్కగా చెప్పావు. నీటి మరుగు స్థానం ఎల్లప్పుడూ వాతావరణ పీడనానికి అనులోమానుపాతంలోనే ఉంటుంది. ఏ ఉష్ణోగ్రత వద్దైతే మరుగుతున్న నీటి బాష్ప పీడనం వాతావరణ పీడనానికి సమానమవుతుందో ఆ ఉష్ణోగ్రతనే నీటి మరుగు ఉష్ణోగ్రత అంటారు.
ఈ మరుగు ఉష్ణోగ్రత నుంచి అలాగే ఉష్ణోగ్రతను పెంచుతూ పోతే నీళ్లు స్థితి మార్పుకు కావలసిన ఉష్ణోగ్రతను గ్రహించి ఆవిరి రూపంలోకి మారుతాయి.
అంటే నీటి మరుగు స్థానం నుంచి నీరు ఆవిరవ్వటం మొదలవుతుందన్నమాట.
అవునవును, చాలా బాగా చెప్పావు.
అంకుల్, మన ఇంట్లో ఉపయోగించే ప్రెషర్ కుక్కర్ కూడా ఈ సూత్రం ఆధారంగానే పనిచేస్తుందా?
వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న అడిగావు. ప్రెషర్ కుక్కర్ కూడా ఇదే సూత్రం మీద పనిచేస్తుంది. ప్రెషర్ కుక్కర్కు మూత వేసి ఉంచుతాం కదా, కాబట్టి పీడనం అధికమవుతుంది. ఆ పీడనానికి లోపలి నీటి మరుగు ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది.
అంకుల్, మరి కుక్కర్ ఏ పదార్థాలైనా ఉడికించటానికి తక్కువ సమయం తీసుకుంటుంది కదా?
అవును, ప్రెషర్ కుక్కర్లో పీడనం చాలా ఎక్కువగా ఉంటుందని తెలుసుకున్నాం కదా, అందుకే తక్కువ సమయంలోనే నీరు మరుగు ఉష్ణోగ్రతకు చేరుకోవటం జరుగుతుంది.
ఇప్పుడు అర్థమైంది అంకుల్. పీడనం లోపలే ఉండి అధికమై ఉష్ణోగ్రతను పెంచుతుంది. అందువల్ల తక్కువ సమయంలోనే కుక్కర్లో వేసిన పదార్థాలు ఉడుకుతాయి.
అవును, చాలా బాగా అర్థం చేసుకున్నావు.
అంటే నీటి మరుగు స్థానాన్ని వాతావరణ పీడనం నియంత్రిస్తుందన్నమాట.
అంకుల్, మనం నీటి మరుగు స్థానాన్ని నియంత్రించగలమా?
వేరే పదార్థాలు ఏవైనా నీటిలో కరిగి ఉన్నట్లయితే అప్పుడు ఆ నీటి మరుగు స్థానం ఉష్ణోగ్రత పెరుగుతుంది. నీరు స్వచ్ఛమైనదిగా ఉంటే దానిపైన ఆవిరి కలిగించే పీడనము దాని చుట్టూ గల వాతావరణ పీడనానికి సమానం కావడానికి అవసరమయ్యే ఉష్ణోగ్రత 100 డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా 212 డిగ్రీల ఫారెన్హీట్.
కానీ ఏదైనా వేరే పదార్థము నీటిలో కరిగి ఉంటే ఆ ద్రావితం వల్ల నీరు ఆవిరిగా మారడానికి తీసుకునే సమయం పెరుగుతుంది. అందువల్లనే నీటి మరుగు స్థానం కూడా పెరుగుతుంది.
అర్థమైంది అంకుల్.
పిల్లలు, నీటి మరుగు ఉష్ణోగ్రత అంటే ఏమిటో బాగా అర్థమైంది కదా. ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఎవరిని అడిగితే వారే సమాధానం చెప్పాలి, సరేనా?
సరే.
మొదటి ప్రశ్న, మనం ఈరోజు ఏ విషయం గురించి తెలుసుకున్నాం? నువ్వు చెప్పు దివ్య.
నీటి మరుగు ఉష్ణోగ్రత గురించి అంకుల్.
గుడ్, బాగా చెప్పావు. ఇంకో ప్రశ్న, మరి నీటి మరుగు ఉష్ణోగ్రత దేనిపై ఆధారపడి ఉంటుంది? ఎవరు చెప్తారు?
నేను చెప్తాను అంకుల్.
నేను చెప్తాను.
నువ్వు చెప్పు రాజు.
నీటి మరుగు ఉష్ణోగ్రత వాతావరణ పీడనంపై ఆధారపడి ఉంటుంది.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. మరి నీటి మరుగు ఉష్ణోగ్రత ఎంతో చెప్పగలరా? నువ్వు చెప్పు సాయి.
వాతావరణ పీడనం వద్ద నీటి మరుగు ఉష్ణోగ్రత 100 డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా 212 డిగ్రీల ఫారెన్హీట్.
వెరీ గుడ్, ముగ్గురు చాలా బాగా చెప్పారు. ఈ రోజుకి ఇది చాలు. రేపు మరో విషయం గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే.